జగన్ గారు పవన్ కళ్యాణ్ గారిని కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అని విమర్శ చేశారు. నాకు అందులో అయితే ఆశ్చర్యం అయితే అనిపించలేదు. ఎందుకంటే గతంలో ఇదే పవ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు అలాగే ఆయన పార్టీకి సంబంధించిన వాళ్ళు ప్రజాప్రతినిధులుగా ఉన్నప్పుడు పవన్ కళ్యాణ్ గారిని అసెంబ్లీ గేట్ దగ్గర కూడా రాను అనేసి తీవ్ర ప పరుష పదజాలంతో అహంకారంతో మాట్లాడినప్పుడు దాంతో పోల్చుకుంటే ఇందులో పెద్ద వింతగా అయితే నాకు అనిపించలేదు. ఓకే, పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ, ఎమ్మెల్యేకి తక్కువ అంటే జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారి దృష్టిలోని చాలా బలహీనుడే అనుకుందాం, చాలా చేతకాని వాడే అనుకుందాం. అంటే అలాంటి వ్యక్తి ఈరోజు నూట యాభై ఒకటి అసెంబ్లీ స్థానాలతోనే అతిపెద్ద పార్టీగా ఉన్న వైసీపీని తీవ్రంగా ఓడించి అతపదాలకి తొక్కేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు ప్రతిపక్ష హోదా కూడా లేకుండా చేసిన వ్యక్తి, వైసీపీకి లేకుండా వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. ఈరోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలి, నాకు నేను ఇస్తేనే అసెంబ్లీకి వస్తాను అని పదే పదే ఎన్డీఏ కూటమిని అడుక్కుంటున్నారు అని అంటున్నారు. పదే పదే నాకు ఇవ్వండి అని ప్రతి ప్రెస్ మీట్లు పెడుతూ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధేయపడి అడుగుతున్నారు. ఆ స్థితికి తీసుకొచ్చింది ఎవరు? అదే పవన్ కళ్యాణ్ గారు. ఇలా చెప్పుకుంటూ పోతే పవన్ కళ్యాణ్ గారు చాలా చేశారు. కేవలం జగన్మోహన్ రెడ్డి గారు తీవ్ర ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఎందుకంటే నేనే ముప్పై ఏళ్ళు సీఎం ఉంటాను, నేను చెప్పిందే ఆట, పాడిందే పాట అంటూ పరిపాలన సాగించారు. అలాంటిది ఈరోజు వైసీపీని ప్రజ ప్రతిపక్షం లేక ప్రతిపక్షం కూడా లేకుండా చేసిన వ్యక్తి పవన్ కళ్యాణ్ గారు. అందుకే ఆయన పైన తీవ్ర ఫ్రష్ ఫ్రస్ట్రేషన్లోని ఏదీ చేయలేక ఈ ప్రెస్ మీట్లు పెడుతూ ఏదో ఒకటి విమర్శ చేయాలనే ఉద్దేశంతో తప్ప మరొకటి అయితే లేదు. ఒకటి ఇంకోటి, జగన్మోహన్ రెడ్డి గారు రెండు వేల పద్నాలుగు ఎన్నికల్లోని అసెంబ్లీ ఎన్నికల్లో సుమారు అరవై ఏడు అసెంబ్లీ స్థానాలు వచ్చినట్లున్నాయి. అప్పుడు ప్రతిపక్ష హోదా పోషించకుండా అసెంబ్లీకి రాకుండా పాదయాత్ర చేశారు. ఈరోజు రెండు వేల పంతొమ్మిది ఆయన సీఎంగా ఉన్నప్పుడు, వైసీపీ అధికారులు ఉండేటప్పుడు ఈ టీడీపీకి ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాల్లో ఉండేటప్పుడు ఐదు ఐదు మందిని నేను నా వైపు తీసుకుంటే నీకు ప్రతిపక్ష హోదా కూడా ఉండదు, అంటే ఎమ్మెల్యేలు పది శాతం ఉండాలి అని అదే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీ సాక్షిగా చెప్పారు. మరి ఈరోజు ఆయనకు వచ్చింది పదకొండు సీట్లు మాత్రమే. ప్రతిపక్ష హోదా రాదండి ఆయనకు కూడా తెలుసు. అందుకనే ఈరోజు ఆయన అసెంబ్లీకి ఏదోలాగా వెళ్ళకూడదు, ప్రజల దృష్టిలోని ఎన్డీఏ కూటమి ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదు అని ఒక సానుభూతి సృష్టించాలనో, లేకపోతే ముఖ్యంగా ఆయన కేడర్ని, ఆయన కార్యకర్తలని మోసం చేస్తున్నారని నేను ఈ సందర్భంగా అయితే చెప్పగలను మనందరం. ఎందుకంటే జగన్మోహన్ రెడ్డి గారు ప్రతిపక్షం హోదా ఇవ్వట్లేదు కాబట్టి వెళ్ళట్లేదు అంటున్నారు. అలా ఎందుకు అనుకో అలా అలా ఎందుకు అనుకోవాలి? జగన్మోహన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్తే పేద ప్రజలకి ఎంతో కొంత న్యాయం జరగవచ్చు కదా. ఆయన సానుభూతి పరులకు కానీ ఇంకోళ్ళు కానీ ఎన్డీఏ కూటమి తప్పులు చేస్తే అసెంబ్లీలో గలమెత్తితే, ఇంకో నేను ఐదేళ్ల పాటు నేను పరిపాలన చేశాను, నేను సీఎం ఉండి ఇన్ని అభివృద్ధి ఫలాలు, సంక్షేమ ఫలాలు అందించాను, ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు చేశాను, నేను కేంద్రంతో ఇన్ని ఎంత ఇన్ని పోరాటాలు చేసి ఇన్ని నిధులు తీసుకొచ్చాను, మాట్లాడో లేకపోతే ఏదో విధంగా చేసి చేశాను, మీరేం చేశారు? మీరు అలాంటివి అడగాలి కదా. మీరు సూపర్ సూపర్ సిక్స్ హామీలు ఇచ్చారు, పథక ఆ పథకాలను అమలు చేస్తున్నారు, ఆ హామీలు అమలు చేస్తున్నారని పోరాటం చేయాలి కదా. ఇప్పుడు అసెంబ్లీలోనే జగన్మోహన్ రెడ్డి గారు ఎమ్మెల్యేగా ఎమ్మెల్యే హోదాలో వెళ్ళినా ఒకవేళ ప్రశ్నించినా అక్కడ ఎన్డీఏ కూటమి తప్ప మిగిలింది వైసీపీ పార్టీ కదా ఉంది. ప్రతిపక్ష పార్టీ అన్అఫీషియల్గా why Jaganmohan Reddy గారు పోషించినట్టు అవుతుంది కదా. అంటే ఇవన్నీ ఏంటి, జగన్ జగన్మోహన్ రెడ్డి గారికి ఎప్పుడు ప్రతిపక్షంలోని అసెంబ్లీకి వెళ్ళడానికి ఇష్టపడరు. ఎందుకంటే ఆయనకి అధికారం ఉండాలని నిత్యం కోరుకుంటారా, ఆయన చెప్పిందే జరగాలని ఉద్దేశంతో తప్ప మరొకటి అయితే కాదు. అంటే గతంలోని అసెంబ్లీని ప్రతిపక్ష హోదా ఉన్నప్పుడే వదిలేశారు. ఈరోజు అదే ప్రతిపక్ష హోదా కావాలనేసి అడుగుతున్నారు. అంటే ఎలాగో ఇవ్వరు, మరి అలాంటప్పుడు కావాలని లీగల్గా హైకోర్టుకు లేకపోతే సుప్రీంకోర్టుకు వెళ్ళొచ్చు కదా, నాకు ప్రతిప ప్రతిపక్ష హోదా ఇవ్వడం లేదని వెళ్తే చెప్తారు కదా. ఇక్కడ వీళ్ళు ఇవ్వడం ఇవ్వకపోతే ఒకవేళ అక్కడ సుప్రీంకోర్టు ఆటేస్తారు కదా మీకు అనుకూలంగా. ఒకవేళ చట్టపరంగా ఒకవేళ మిగతా దగ్గర అలా జరిగింది ఇక్కడ ఎందుకు జరగదు మీరు వెళ్తే అక్కడే న్యాయం జరుగుతుంది కదా ఒకవేళ అదే నిజమైతే. కానీ అలా వెళ్ళడం లేదు. పవన్ కళ్యాణ్ గారు కార్పొరేటర్కి ఎక్కువ లేకపోతే ఎమ్మెల్యే కార్పొరేటర్కి ఎక్కువ ఎమ్మెల్యేకి తక్కువ అంటే జన్ పవన్ కళ్యాణ్ గారు ఏ అవినీతి చేసి జైల్లోకి వెళ్ళలేదు. వాళ్ళ కుటుంబం కుటుంబంలోని డబ్బుల పరంగా కానీ రాజకీయ పరంగా నాకు ఈ పదవు ఆ పదవు కొట్లాటలు జరగలేదు. వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళ తల్లి కానీ లేకపోతే వాళ్ళ అన్నయ్య వాళ్ళు కానీ వాళ్ళ కుటుంబ సభ్యులు కానీ తన భార్య కానీ అందరూ చాలా సంతోషంగా ఉన్నారు. ఒక కుటుంబం అంటే ఇలా ఉండాలని రెండు తెలుగు రాష్ట్రాలకి ఆదర్శంగా నిలుస్తున్న ఫ్యామిలీ మెగా కుటుంబం. ఇలా చూ తన సొంత డబ్బుల్ని కోట్ల రూపాయలని పేద ప్రజలకు పంచుతున్న పవన్ కళ్యాణ్ గారు. అంటే ఇవన్నీ చూసుకుంటే ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎలా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారిని చూస్తుంటుంటే పవన్ కళ్యాణ్ గారు రెండు వేల పంతొమ్మిదిలోని నేను నూట ముప్పై ఆరు సీట్లు పైగా నేను పోటీ చేశాను, నేను రెండు చోట్ల ఓడిపోయాను, నేను ఒక ఒక పార్టీకి అధ్యక్షుడిని, నేను రెండు తెలుగు రాష్ట్రాల అభిమానులు ఉన్నారు, నేను ఎమ్మెల్యే సీట్లు కూడా ఇచ్చాను, నేను ఓడిపోయినా సరే నాకు అసెంబ్లీలోకి పంపించండి, నేను ఎమ్మెల్యేగా గెలిచినట్లు, లేకపోతే పక్కన సీట్ వేసి అండి అని అడిగితే ఎంత చండాలంగా ఉంటుందో. ఈరోజు పది శాతం ఎమ్మెల్యే సీట్లు లేకుండా ప్రతిపక్ష హోదా అడుగుతున్న జగన్ రెడ్డి జగన్మోహన్ రెడ్డి గారు కూడా అడుగుతున్నప్పుడు కూడా అంతే చండాలంగా ఉంటుంది ఉంటుంది కూడా ఉంటుంది అలాగా. కానీ పవన్ కళ్యాణ్ గారు ఏం చేశారు మరి? అదే బలహీనుడు అనేసి ఈయన చెప్పుకుంటున్నారు కదా. పవన్ కళ్యాణ్ గారు రెండు చోట్ల ఓడిపోయినా సరే జన సైనికుల్ని మీరు ఎంత నియంత పరిపాలన చేశారో మొత్తం అందరికీ తెలుసు. కానీ అలాంటి ప్రభుత్వాన్ని ఎదుర్కొని అలాంటి పరిపాలనని ఎదుర్కొని ఈరోజు పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం వరకు వెళ్ళారు. ఇరవై ఒకటి స్థానాల్లో పోటీ చేసిన అన్ని స్థానాల్లోని అలాగే ఎంపీ రెండు స్థానాల్లో మొత్తం హండ్రెడ్ పర్సెంట్ స్ట్రైక్ రేట్తో భారతదేశంలో ఎక్కడా లేని విధంగా ఆయన పోటీ చేసి గెలిచారు. అది చూసి గర్వించాలి. ఈరోజు పవన్ కళ్యాణ్ గారు ఎన్నో పోరాటాలు చేశారు. పవన్ కళ్యాణ్ గారు ఏంటి ఒక సినీ యాక్టరు, ఆడి అతను గెలిచినా సరే ఉండడు, తర్వాత ఓడిపోయినా సరే ఉండడు, వెళ్ళిపోతాడు, అసెంబ్లీకి రాడు, లేకపోతే ప్రజా పరిపాలనలో ఉండడు, ప్రజల పక్షాన ఉండరు అని చాలా ఎద్దేవా చేశారు, చాలా విమర్శలు చేశారు. కానీ ఈరోజు ఆయనకు ఒక బాధ్యత, రాజకీయమైనా లేకపోతే పదవి, ఆ రాజకీయం ద్వారా వచ్చిన పదవైనా సరే, అందుకే ఆయన అసెంబ్లీకి వెళ్తున్నారు, ఆయన తీసుకున్న శాఖను న్యాయం చేస్తున్నారు. వీళ్ళకు అంటే ఎమ్మెల్యే అయినా లేకపోతే ఎంపీ అయినా లేకపోతే ఈ సీఎం అయినా సరే వీళ్ళకి అధికారం, ప్రజలు ఏదో డబ్బులు ఇస్తే ఓట్లు వేసేస్తారు గెలిచేస్తారు అనేసి ఒక అహంకారంతో పరిపాలన చేసినట్లు ఉంది. ఎక్కడైనా సరే జగన్మోహన్ రెడ్డి గారు అసెంబ్లీకి వెళ్ళాలి, ముందుకు వెళ్ళాలి, పరిపాలన చేయాలి, ఆయన కేడర్కి దన్నుగా ఉండాలి, అది చేయాలి కానీ మరొక విధంగా కాదు. జై హింద్.